Hi friends, welcome back suma T V kitchen. Today special recipe prawns aritaku curry. First అయితే మనం prawns తీసుకొని నీట్గా వాష్ చేసేసేయాలి. పసుపు, ఉప్పు, నిమ్మకాయ అన్నీ వేసేసి నీట్గా వాష్ చేసేయాలి. ఇప్పుడు టూ ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ కేజీ రొయ్యలు తీసుకుంటే హాఫ్ కేజీ రొయ్యలు అయితే వచ్చాయి. ఇంకా ఈ హాఫ్ కేజీ రొయ్యలకి రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు టమోటా అయితే ఒకటి కట్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా ఉంచుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి చిటపటమన్నాక ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ అనేది రావాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది curry అనేది. ఆనియన్ కొద్దిగా కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇంకా టమోటా వేసుకోవాలి. ఇందులోన టమోటా వేసుకొని టమోటా మెత్తగా మగ్గాలి. ఇంకా టమోటా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేస్తే టమోటా అనేది మెత్తగా మగ్గిపోతుంది. టమోటా కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇది రెడ్ చిల్లీ కారం అండ్ నేను కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం కూడా వేస్తాను. కలరు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నేను పచ్చిమిర్చి ఏం వేయలేదు, సో కారం ఒక్కటే వేసుకుంటున్నాను. ఇంకా పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు అయితే నేను వేయను. గరం మసాలా లేదా చికెన్ మసాలా, మటన్ మసాలా ఇట్లాంటి ఏవి కూడా వేయను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు prawns వేసుకోవాలి. prawns వేసి ఇంకా ఇందులో వాటర్ అంతా పోవాలన్నమాట. prawns మనం ఫ్రై చేస్తుంటే మూత పెట్టేసరికి చాలా వాటర్ దిగుతుంది. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలి. ఇంకా కలుపుకున్నాం కదా, మూత పెట్టి కొద్దిసేపు ఉంచేస్తే ఇవన్నీ కూడా మంచిగా ఇట్లా చుట్టేస్తాయి అనమాట. అట్లా వచ్చేంత వరకు ఇంకా వాటర్ వచ్చేస్తే వాటర్ అంతా ఇంకా పెట్టేద్దాం. సరిగా ఫ్రెండ్స్, మనం వాటర్ వేసినట్టు ఎంత వాటర్ దిగిపోయిందో ఇందులో నుంచి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇందులో ఇంకా మనం వాటర్ వేయొద్దు. వేయకుండానే ఈ వాటర్ తోటి ఈ curry అంతా కూడా ఉడకనిచ్చేసిన తర్వాత దగ్గరగా వచ్చేసేయాలి. చూడండి, prawns అనేవి మనకి రొయ్యలు అనేవి ఎట్లా చుట్టేసాయో బాగా చూడండి ఎలా చుట్టేసాయో. ఈ వాటర్ అంతా కూడా నిజంగా చెప్తున్నాను, నేను ఎటువంటి వాటర్ వేయలేదు, అందులో నుంచి వచ్చిందే. ఇంకా ఈ వాటర్ తోటే మనం ఈ curry ఉడకబెట్టేసుకుందాం.
ఇంకా చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, బాగా దగ్గరగా వచ్చేసింది కదా, దగ్గరగా వచ్చేసింది కదా మంచిగా. ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాం. అరిటాకుకి ఆయిల్ పూసుకోండి. ముందుగా అరిటాకు అనేది తీసుకొని దీన్ని పక్కన ఉంచుదాం. ఇప్పుడు ఇప్పుడు అరిటాకు తీసుకున్నాం కదా, ఈ అరిటాకుకి ఆయిల్ పూసుకోండి. ఆయిల్ పోసుకొని ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా వేడి చేయాలి. ఎందుకంటే ఎట్లా కావాలంటే అట్లా వంగుతుంది, లేదంటే మనకి చినిగిపోతుంది అనమాట. ఇలా సెగ తగిలించాలి కొద్దిగా ఆకుకి. ఇంకా దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ కూర ఉంది కదా మనం ఇందులో వేసుకోవాలి. ఇట్లా ఎందుకు చేసుకోవాలి, నార్మల్గా తినలేమా అంటారా? సో దీని టేస్ట్ వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అరిటాకులో అంటే డిఫరెంట్గానే ఉంటుంది, అంటే టేస్ట్ అదొక రకం వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు. అండ్ ఇంకా అంతా కూడా ఇందులోకి తీసుకొని ఫోల్డ్ చేసి చిన్న పైన కొద్దిగా మళ్ళీ కొత్తిమీర వేసేసి కరివేపాకు రెమ్మ అనేది చిన్నది పెట్టేసేయాలి, చెప్తాను. దీనిపైన కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా కరివేపాకు రెమ్మ చిన్నది పెట్టేసుకొని, ఎందుకంటే ఇలాగా మనం దమ్ బిర్యానీ ఎలా చేసుకుంటామో సో ఆ కొంచెం ఆ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇంకా ఇలా ఫోల్డ్ చేసేద్దాం, మనకి వీలయ్యే విధంగా ఫోల్డ్ చేసేసి కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్నాం కదా, నాకు కట్టడం రాలేదు, మా ఆయన కట్టారు, నాకు అరిటాకులో కట్టడం రాలేదు. సో ఇలా కట్టుకున్నాక స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ కొద్దిగా క్లీన్ చేసేసేయాలి, పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఈ అరిటాకులో ఉన్న రొయ్యల curry అనేది ఇందులో పెట్టుకొని మూత పెట్టేసి రెండు సైడ్లు కూడా కొద్దిసేపు మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ అరిటాకులోనే మంట అయితే సిమ్లో పెట్టేసేయండి. ఇంకా టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకుందాము. ఇంకా అదే ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇట్లా ఈ దారం అనేది కట్ చేసేసేయాలి. కట్ చేసేసి మన curry అరిటాకులో curry ఎలా ఉందో చూద్దాము. అండ్ చాలా చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది, అసలు ఎక్సలెంట్గా ఉంది, స్మెల్ అయితే సూపర్ ఉంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.